Hi viewers, welcome to Veni Beauty Tips cooking. ఈరోజు ఈ వీడియోలో బనానా chips ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తానండి. ఇలా బనానా తీసుకొని మనము పచ్చి బనానా ఇలా ఇలా పీల్ తీసేయండి. లాస్ట్ వీడియో చేశాను కదండి బనానా ఫ్రై. సో పీల్ ఎలా తీయాలో అది చెప్తానన్నాను నెక్స్ట్ వీడియోలో. సో ఇలా తీసేసుకోవాలండి ఒక చివరకు. సో అలా తీసేసుకోవాలి. చూడండి కనపడుతుంది కదా. సో కత్తిపీటతో ఫ్రీగా ఉంటుందండి. అలా తీసేసుకోండి పీలు, అలా తీసేసుకోవాలండి. సో అలా కట్ చేసుకోవాలి. ఇంకా చాలా సన్నగా కట్ చేయండి. సో నేను అలా కట్ చేశాను, కొంచెం అవి మాగినట్టు అనిపించి సో కటింగ్ సరిగా రాలేదు. సో అలా షేప్లెస్గా కట్ చేశానండి. మనం రౌండ్గా బాగా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇలా కారం పొడి, తెల్లవాయలు, కొబ్బరి, ఉప్పు ఇలా రెడీ చేసుకొని ఇలా ప్యాన్ హీట్ చేసుకుని ఆయిల్ ఇలా వేయించుకోండి. ఇలా వేయించుకోవాలంటే బాగా ఎర్రగా అయ్యే వరకు కొంచెం. సో ఇవి వేగేలోపు ఆ పొడి రెడీ చేయండి, వెల్లుల్లి పొడి. సో ఇలా వేగించాలండి బాగా. సో హై ఫ్లేమ్లో వేగించండి. అరటికాయ ఎప్పటికైనా హై ఫ్లేమ్లో వేయించాలి, లేకపోతే వేగదండి, ఆయిల్ పట్టేసుకుంటుంది. హై ఫ్లేమ్లో అయితే సో త్వరగా వేగిపోతుంది. సో ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇలా వేసిన వెంటనే కారం పొడి యాడ్ చేయండి, ఆ వేడిలోనే పట్టేసుకుంటుంది. సో ఉప్పు కారం అనేది బాగా యాడ్ చేసుకోండి కరెక్ట్గా. సో అప్పుడే మనం తినేటప్పుడు బాగుంటుంది. లేదంటే సాంబార్ కాంబినేషన్ కానీ పప్పు కాంబినేషన్ కానీ ఈవెన్ చిన్నపిల్లలు స్నాక్స్ కానీ తింటారండి, మనమైనా తినొచ్చు. సో కొంచెం ఉప్పు కారం తగ్గించుకుంటే స్నాక్స్ కానీ తినొచ్చు. సో ఇది కొంచెం స్టోరేజ్ కూడా ఉంటుందండి. సో ఒక వన్ మంత్ అయినా అలా అయినా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన channel like the button అండి. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more days my channel. So మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి, అప్పుడే కదా మీరు చూసిన తెలుస్తుంది.